జై శ్రీరామ్ నమస్కారమండి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం చూసుకున్నట్లు అయితే రాహు కుంభరాశిల సంచారం కేతు సింహరాశుల సంచారం శని మీనరాశుల సంచారం చేస్తున్నారు అయితే ఈ మాసం అంటే జూలై పదమూడవ తేదీ నుంచి వాళ్ళు శని గ్రహం ఒక్కరించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు గురువు మిథున రాశిలో సంచారం అయితే గురువు అస్తంగతమయ్యారు జూలై తొమ్మిదవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు ఇక శుక్రుడు ఈ మాసంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు కుజుడు ఈ మాసంలో జులై ఇరవై ఏడవ తేదీ వరకు మాత్రమే సింహరాశుల సంచారం తదుపరి కన్యా రాశిలో సంచారం చేస్తున్నారు బుధుడు ఈ మాసంలో కర్కాటక రాశుల సంచారం తర్వాత సూర్యుడు జులై పదహైదవ తేదీ వరకు మాత్రమే ఆయన మిథున రాశుల సంచారం తదుపరి కర్కాటక రాశుల సంచారం ప్రారంభం చేస్తున్నారు ఈ ఏదైతే గ్రహ సంచారం ఉన్నదో ఈ గ్రహ సంచారం అనేది ఈ గ్రహ సంచారం నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు రావడము కుజుడు కేతువు డీప్ కంజక్షన్ అవ్వబోతున్నారు జూలై మాసంలో పైగా రాహు ఒక దృష్టి కుజుడు అష్టమ దృష్టితో శనిని చూస్తున్నాడు సూర్యుడు జూలై పదహైదవ తేదీ తర్వాత బలహీనపడుతున్నాడు పడుతున్నాడు జలతత్వ రాశిలో తర్వాత జూలై ఇరవై ఏడవ తేదీ తర్వాత కుజుడు ఎక్కడైతే సింహరాశిని వదిలి కన్యా రాశికి వస్తున్నాడో కన్యా రాశిలో కూర్చొని వక్రించిన శని మీనరాశిలో మీనా కన్యా సమసప్తక దృష్టిలో ఇద్దరూ చూసుకుంటున్నారు కాబట్టి కాస్త ఒడదొడుకులు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి ప్రపంచిక వ్యాప్తంగా కూడా మరియు ఎవరి జన్మ జాతకంలో వ్యక్తిగత జన్మజాతకంలో ఎవరికైతే మహాదశలో శని భుక్తి కానీ శని మహాదశలో గనక కుజభుక్తి కానీ లేదా కేతు అంతర్దశ కేతు మహాదశ లేదా రాహు మహాదశలో కుజభుక్తి కానీ ఇలా ఎవరికైనా ఎక్కువ జరుగుతూ ఉంటే లేదా శని మహాదశ కుజ మహాదశ కేతు మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండే ఉండాలి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఎక్కువ సూచనలు ఉంటాయి ఎందుకంటే మీ జన్మజాతకంలో దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి అంతర్దశ అంతర్దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి ఇప్పుడు గోచారంలో మీ జన్మజాతకంలో ఉంటున్న దశనాథుడు గోచారంలో ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో ఉంటున్న అంతర్దశనాథుడు ఇప్పుడు గోచారంలో ఎక్కడున్నాడు ఇవి రెండు మ్యాచ్ చేసుకుంటే ఫలితాలు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనకి ఈజీగా అర్థమవుతుంది సో ఈ కుజ మహాదశ కేతు మహాదశ ఈ శని మహాదశ కనుక జరుగుతున్న వాళ్ళు కాస్తలో కాస్త అప్రమత్తంగా ఉండాలి ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు ఇక ఇతర ఏదైతే వృత్తి వ్యాపారంలో కావచ్చు కొంచెం జాగ్రత్తగా మీరు ముందడుగు చూసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి ఇక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం ఇక రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసమంతా కూడా శుక్రుడు చాలా బాగా యోగిస్తున్నాడు అండి తర్వాత జూలై పదహైదవ తేదీ వరకు మాత్రమే సూర్యుడు యోగిస్తున్నాడు తృతీయ స్థానంలో శని కూడా కాస్తలో కాస్త శుభ ఫలితాలని ఇస్తున్నారు అంటే రాష్ట్రాధిపతి తృతీయ స్థానంలో ఉండడము పరాక్రమ స్థానం ధైర్య స్థానం కమ్యూనికేషన్ స్థానం సోదరుల స్థానం ఈ ఒక స్థానాలలో శని లాంటి గ్రహం ఉండడం చాలా మంచిది అయితే జూలై పదమూడవ తేదీ నుంచి ఆయన వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఇక్కడ షార్ట్ జర్నీస్ ఎక్కువ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది తృతీయ స్థానంలో శని వచ్చినప్పుడు మీ రాష్ట్రాధిపతినే తృతీయ స్థానంలో మనకి సంచలనం చేస్తున్నప్పుడు షార్ట్ జర్నీస్ ఎక్కువ చేస్తారు అంటే ఎక్కువ చిన్న చిన్న ప్రయాణాలు ఎక్కువ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది అదే ఒక్కరించినప్పుడు ఆ ప్రయాణాల్లో స్ట్రెస్ కనిపిస్తూ ఉంటుంది ఎక్కువ మీరు ప్రయాణం చేస్తూ ఉంటారు వాటిలో స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది తృతీయ స్థానం అంటే సోదరులతో స్థా సోదరులతో ఇంకా భిన్న అభిప్రాయాలు ఎక్కువయ్యే కొంచెం గొడవలు లాంటివి ఎక్కువ అయ్యే సూచనలు తర్వాత ఇక్కడ ముఖ్యంగా కమ్యూనికేషన్ పరంగా ఎగైన్ అండ్ ఎగైన్ కమ్యూనికేట్ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది అంటే ఒక పనిని రెండు మూడు సార్లు చేయాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీచర్స్ కావచ్చు ప్రొఫెసర్స్ కావచ్చు లేదా ఆధ్యాత్మిక ఒక వృత్తిలో ఉండేవాళ్ళు కావచ్చు పంతులు గారు కావచ్చు ఒకసారి చెప్తే వాళ్ళకి అర్థం కాదండి మీరు రెండు సార్లు మూడు సార్లు అర్థం చేపించే వరకు మీరు చెబుతూ ఉండాలి ఇలాంటి సిచ్యుయేషన్ ఏర్పడుతూ ఉంటుంది ఒకసారి బోర్డు మీద రాయగానే స్టూడెంట్ పిల్లడు అర్థం చేసుకోడు ఇది ఏంటి అని క్వశ్చన్ మార్క్ వేస్తాడు ఇంకొకసారి ఇంకొకసారి వేస్తాడు రెండు మూడు సార్లు వేసిన తర్వాత వాడికి అర్థమవుతుంది సో అలా కమ్యూనికేషన్ పరంగా ఎగైన్ అండ్ అగైన్ మీరు ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు ప్రయాణాలు చేస్తారు మామూలుగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఆ ప్రయాణాలు ఎక్కువ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది ఎగైన్ అండ్ అగైన్ జర్నీస్ చేయవలసిన ప్రమేయము అన్నదమ్ముల మధ్య ఎక్స్ ఎస్పెషలీ తమ్ము అంటే తమ్ముడు చెల్లి మధ్య కొంచెం డిస్టర్బెన్సెస్ లాగా ఉండడము కమ్యూనికేషన్ మిస్కమ్యూనికేషన్ అవ్వడము నైబర్స్తో కొంచెం మిస్కమ్యూనికేషన్ ఉండడము లేదా వాళ్ళతో సంబంధాలు దెబ్బతినడానికి కూడా అవకాశాలు ఉంటాయి తర్వాత ఇక్కడ ముఖ్యంగా పంచమ స్థానంలో శుక్రుడి ఒక సంచారం మీ రాశికి దశమాధిపతి ఎవరు అంటే శుక్రుడు ఈ శుక్ ఈ శుక్రుడు పంచమ స్థానంలో ఉండడం అనేది చాలా మంచిది ఎందుకంటే పంచమ స్థానం అంటే ప్రేమ ఆప్యాయత సంతానము సౌఖ్యము బుద్ధిబలము చాణాక్షతనము తర్వాత షేర్ మార్కెట్ ఒక రికాగ్నైజేషన్ దశమాధిపతి పంచమాధిపతి ఇద్దరు కూడా వాళ్ళే పంచమాధిపతి పంచమ స్థానంలో ఉండడము వృత్తి వ్యాపారాలలో అంటే వృత్తి చేసే చోటు మీకు మంచి గుర్తింపు రావడానికి అవకాశాలు ఉంటాయి ఒక రికగ్నైజేషన్ రావడానికి అవకాశం ఉంటుంది సంతానం నుంచి ఒక పీస్ అనేది కనిపిస్తూ ఉంటుంది క్రియేటివ్ థాట్స్ పెరుగుతాయి ఫైనాన్షియల్ విషయంలో కాస్త అభివృద్ధిదాయకంగా ఉండే ఆస్కారాలు ఉంటాయి స్నేహితుల కొత్త కొత్త స్నేహితుల పరిచయం అవడము వాళ్లతో కొంచెం హ్యాపీగా గడవడానికి వాళ్ళ నుంచి ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అంద అందడానికి కూడా ఇక్కడ కాలం అనేది కలిసి వస్తుంటుంది అంటే పంచమ స్థానంలో శుక్రుడు చాలా అద్భుతంగా ఉన్నాడు అని అర్థం శుక్రుడు చాలా అద్భుతమైన ఫలితాలని అందిస్తున్నాడు తర్వాత సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి నవమాధిపతి బుధుడు సప్తమ స్థానంలో ఉండడం అనేది సెకండ్ మ్యారేజ్ అవ్వాలి అనే ఒక థాట్ థాట్ థాట్లో ఉండే వాళ్ళకి కొంచెం నిరాశ కలిగించే ఒక మాసమనే చెప్పవచ్చు తర్వాత ద్వితీయ స్థానంలో రాహు స్థానంలో కుజాకేతువులు చూడండి అష్టమ స్థానం అంటే ఆకస్మికంగా జరిగే స్థానం అందులోన కుజాకేతు లాంటి గ్రహం ఉండడము చూడండి జర్నీస్ ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి శని నేను ముందుగానే చెప్పాను శని తృతీయ స్థానంలో ఒక్కరించి ఉన్నారు ప్రయాణాలు ఎక్కువ చేస్తారు అని ఆ ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మొండితనం ప్రదర్శన చేసుకోకండి తర్వాత ఫేస్ రిలేటెడ్ స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేయడానికి అవకాశం ఉంటుంది ఫేస్ రిలేటెడ్ అంటే ఫేస్లో ఏదైనా పింపుల్స్ లాంటివి తర్వాత గుప్తాంగాంగాలకి సంబంధించిన ఇబ్బందులు కావచ్చు సడన్ సడన్గా కిందకి పొడి అక్కడ ఇబ్బందులు ఎదుర్కోవడం లాంటిది సో ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేయవలసిన ప్రమేయం ఉంటుంది ఒక సుఖానికి కొంచెం భంగం అండి ఎక్కువ కష్టానికి గురి అయ్యే ఆస్కారాలు ఉంటుంది బాగా హార్డ్ వర్క్ లాంటిది చేయడము ఇలాంటిది బట్ శుక్రుడు వచ్చాడు కాబట్టి మెంటలీ కొంచెం పీస్ అనేది ఉంటుంది మెంటలీ పీస్ వేరు మానసిక ప్రశాంతత వేరు అంటే తలలో ఏదేదో ఆలోచనలు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుంది సో అది అది వేరే ఇప్పుడు మీకు తలలో ఏది ఆలోచన ఉండదు పాజిటివ్ ఆలోచనలు ఎక్కువగా ఉండే ఆస్కరాలు ఉంటాయి సో ఇలాంటి సిచ్యువేషన్ మకర రాశి వాళ్ళకు ఉంటుంది గురుబలం ఉండదు ఆరోగ్యం విషయంలో జాగ్రత్త మోకాలు నొప్పులు లాంటివి గుప్తాంగ గుప్తాంగలకి సంబంధించిన విషయాల్లో వెహికల్ రిలేటెడ్ వెహికల్ వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి తర్వాత బ్యాక్ బోన్ రిలేటెడ్ కొంచెం డిస్టర్బెన్సెస్ అయ్యే ఆస్కరాలు కూడా కనిపిస్తూ ఉంటుంది ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ యొక్క కుజ కేతువుల ఒక గ్రహ దోషం కోసం కుజుడికి కందిపప్పు కేతువుకి ఉలువులని సాయంత్రం పూట నానబెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే సుబ్రహ్మణ్య ఆరాధన సుబ్రహ్మణ్య కరావల్మ స్తోత్రం లాంటిది లేదా సుబ్రహ్మణ్య స్తోత్రం ఓం మహాసేనాయ విద్మహే షికి ధీమహే తన్నో సుబ్రహ్మణ్య ప్రచోదయాత్ ఈ మంత్రం చదువుకొని ఏదైతే మీరు నానబెట్టి ఉంటారో కందిపప్పు తర్వాత ఉలవలని నీళ్ళని తీసేసి బెల్లం కలిపి వాటికి కూడా పూజ చేస్తూ గోచారంలో ఉంటున్న అష్టమభావస్థితి ఆ కుజాకేతు గ్రహ దోష నివారణ అవ్వాలని మొక్కుకొని రోడ్ సైడ్ ఉంటున్న ఎద్దులకి తినిపించండి ఆవులకి వద్దండి ఎందుకంటే కుజాకేతులు ఇద్దరు పురుష గ్రహాలు కాబట్టి ఎద్దులకి తినిపించే ప్రయత్నాలు చేసుకోండి అనవసరమైన ప్రయాణాలని తప్పించండి రోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం దక్షిణామూర్తి ఆరాధన లాంటివి మీరు చేసుకుంటూ ఉండండి ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనో సుఖినో భవంతు ధన్యవాదాలు జై శ్రీరామ్